మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎవరి చీకటి ఒప్పందం ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు. పూటకో మాట మాట్లాడతారు. హరీష్ రావు ఒకటి మాట్లాడతాడు, KTR ఒకటి మాట్లాడతాడు, కవిత సపోర్ట్ ఒకటి. ఇలా ఇరిగేషన్ మీద మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల మంత్రివర్గం అంతా కూర్చొని ఇరిగేషన్ పై గత 10 సంవత్సరాల లోపల కేసీఆర్ ఏ విధంగా మన ప్రాంత నీటి జలాలను దోషి పెట్టిన విషయాన్ని ప్రజెంటేషన్ చేసి చూపెట్టిన తర్వాత చర్చకు దమ్ముంటే నీ ఫామ్ హౌస్కి వస్తాను మాట్లాడినా కూడా మాట్లాడకుండా ముఖం దాటేసి ఎక్కడో కూర్చొని అసెంబ్లీ చర్చక ఇంకో చర్చక అని మాట్లాడి చేతగాని మాటలు మాట్లాడుతుంది తప్ప ఇది ఒక మైండ్ గేమ్ అండి. అలా పార్టీ అడ్రస్ లేకుండా పోయింది, కార్యకర్తలు అడ్రస్ లేకుండా పోయింది. వాళ్ళకి ఆధిపత్య పోరు కావాలి. ఇప్పుడు అక్క ఒక దిక్కు అధ్యక్షుడు కావాలి, బావ ఒక దిక్కు అధ్యక్షుడు కావాలి, ఈయన అధ్యక్షుడు కావాలి. ఈ పంచాయతీ సరిపోతుంది. ప్రజల సమస్యలు వాళ్ళకి ఏంటంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజల రైతుల పక్షాన్ని ఏదైనా మంచి చేసి మాట్లాడితే ప్రజలకు ఏదైనా 10 సంవత్సరాల రాజ్యం అధికారం మేమే రాజ్యం మేమేం రాజ్యం పరిపాలించిన ఒక్క రైతులకు మంచి చేసిన పని ఒకటి చెప్పమనండి. ఇలా జలాల గురించి మాట్లాడుతుండ్రు. ఏదేమైనా తెలంగాణ ప్రజలు అన్ని గ్రహిస్తున్న విషయాన్ని కూడా రాబోయే రోజుల్లో ప్రజలు ఎట్ట బుద్ధి చెప్పాలో స్థానిక ఎన్నికల్లో అట్ట బుద్ధి బరాబర్ చెప్తారు.
KTR చేసే స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పిచ్చోడి చేతిలో రాయిలాగా కేసీఆర్ కేవలం KTR ను ప్రభుత్వం మీద అబద్ధాలు ప్రచారం చేయడానికి పెడుతున్నాడు తప్పితే మరొకటి కాదు. ఇలా మొత్తం ఆ రోజున బనకచర్లనే కాదు, కృష్ణా నీటిని మొత్తం ఆంధ్రాకు లేదంటే గోదావరి నీటిని మొత్తం ఆంధ్రాకు తరలించకపోవడానికి కుట్రలు చేసింది వాళ్ళ అయ్యా. కాబట్టి KTR కు ఏది తెలియదు, నీళ్ల గురించి తెలియదు, లేకపోతే ప్రాజెక్టుల గురించి తెలియదు, వాటిలో చేసే అభివృద్ధి గురించి కూడా తెలియదు. కేవలం రేవంత్ రెడ్డి గారి మీద గుడ్డిగా ఒక ప్రకటనలు చేయడానికి మాత్రమే కేసీఆర్ వాడుకుంటున్నాడు తప్పితే మరొకటి కాదు. తెలంగాణ హక్కులను, తెలంగాణ వాటాను తెలంగాణకు తెచ్చేందుకు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సుముఖంగా ఉంది, సిద్ధంగా ఉంది, ఎక్కడ కూడా తగ్గేది లేదు అని చెప్పి అలా పదే పదే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా కూడా ఇలాంటి పిచ్చి కూతలు కోయడం అనేది KTR కు ఇలా రివాజ్ గా మారింది. అది మానుకోమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి అబద్ధాల ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నిన్ను తన్ని తరుముతారనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇలా పదే పదే అబద్ధాలు ప్రచారం చేసే హక్కు ఎవరిచ్చిండ్రు మీకు? ఇలా బనకచర్ల మీద చర్చ ఉన్నదంటారు, లేకపోతే బనకచర్ల కోసం ఇది పెట్టిందంటారు. సమగ్రమైన నీటి ప్రణాళికను తయారు చేసేందుకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో కలిసి నిర్ణయాలు తీసుకుంటే ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు జరగలేదని KTR తెలుసుకుంటే మంచిదని చెప్పి మేము హితవు.